హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి ఆస్ట్రేలియా నుంచి చాలా గిఫ్ట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్ ఆస్ట్రేలియాలో ఉంది కదా, సో వచ్చేటప్పుడు నా కోసం తన ఫస్ట్ శాలరీ, చాలా సో స్పెషల్ కదా, సో క్యూట్ అనమాట. తన ఫస్ట్ శాలరీతో నాకు ఈ గిఫ్ట్స్ అన్నీ తీసుకుందంట. సో క్యూట్ కదండి, అసలు చాలా మంచిగా అనిపించింది. తను చెప్తున్నప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఏమేమి ఉన్నాయంటే body lotion, body mist, perfume and shower gel. So ఈ కాంబో ప్యాక్ తీసుకుంది. పింక్ కలర్ క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. మా ఇద్దరికి ఫేవరెట్ కలర్ అనమాట పింక్. ఈ బాక్స్లో ఏముందో చూద్దాం. మొత్తం క్రిస్మస్ థీమ్స్లోనే తీసుకున్నాను నీకు అని చెప్పింది. సో నిన్న వచ్చిందనమాట తను. ఇంకా తనతోనే నేను డే మొత్తం స్పెండ్ చేశాను. లైట్స్ తీసుకొచ్చింది క్రిస్మస్ తాతవి. ఏ బాగా వెలుగుతున్నాయి కదా, చాలా బాగున్నాయి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా తీసుకొచ్చింది. వావ్, ఇది లిప్స్టిక్ అంట ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా లిప్స్టిక్ అనమాట. ట్రై చేయాలి. నేను యాక్చువల్లీ లిప్స్టిక్ వేసుకోను, బట్ మా ఫ్రెండ్ తీసుకొచ్చింది కదా, ఒకసారి ట్రై చేస్తా. ఇవి కూడా బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి రింగ్ మోడల్ అనమాట. ఇవి వచ్చేసి బటర్ఫ్లై, అసలు చాలా బాగున్నాయి, ఆసంగా ఉన్నాయి. ఎప్పుడు నేను సర్ప్రైజ్ చేస్తాను దాన్ని, ఈసారి నన్ను సర్ప్రైజ్ చేసింది తను. ఇయర్ రింగ్స్ చాలా తీసుకొచ్చింది, చూసారు కదా ఎన్ని పేర్స్ తీసుకొచ్చిందో. బాగున్నాయి కదా క్యాండీస్, గోల్డెన్ క్యాండీస్ తీసుకుంది నా కోసం. చాక్లెట్స్ కూడా, చాక్లెట్స్ చూసారు కదా, చాక్లెట్స్ మీద కూడా తాత ఉన్నాడు, క్రిస్మస్ తాత. సో ఇది చాక్లెట్స్ తీసుకుంది నా కోసం అని చెప్పి అన్ని క్రిస్మస్ థీమ్ నుంచే తీసుకుందనమాట. బాగున్నాయి కదా చాక్లెట్స్, ఇవన్నీ చాక్లెట్స్, క్యాండీస్ ఇవి. ఇదిగో నా కోసం తీసుకొచ్చిన స్పెషల్ చాక్లెట్స్ ఇవి. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నేను ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
అలాగే తను వచ్చినప్పుడు కేక్ కూడా తెప్పించాను, కట్ చేసాం ఇద్దరం కలిసి. 1 ఇయర్ అవుతుంది మేమిద్దరం సెలబ్రేట్ చేసుకొని, ఏ ఈవెంట్ సెలబ్రేట్ చేసుకోలేదు. 1 ఇయర్ అయిపోయింది తను ఆస్ట్రేలియా వెళ్ళి, అందుకని ఇద్దరం కేక్ కట్ చేసాం అనమాట. ఇయర్ మొత్తంలో ఏ సెలబ్రేషన్ కూడా మేము కలిసి చేసుకోలేదండి. తన బర్త్డేకి తను ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది, నా బర్త్డేకి లేదు. సో అందుకనే మేము కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్ అని ఉంటారు కదండి. సో నా లైఫ్లో తను అనమాట, తన లైఫ్లో నేను. నా లైఫ్లో లాగే మీ లైఫ్లో కూడా మీ బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు కదా. సో వాళ్ళ నేమ్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్షిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. బాయ్.